హాయ్ హలో నమస్తే, నేను మీ కట్టా కార్తీక్. విజయసాయి రెడ్డి ఏం చెప్పదలుచుకున్నాడు, ఎవరిని బెదిరించదలుచుకున్నాడు, ఏం సాధించదలుచుకున్నాడు, ఆయన వెనకాల ఉన్నది ఎవరు, ఇవన్నీ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విజయసాయి రెడ్డి గురించి పూర్తిగా తెలిసినటువంటి వైసీపీలో జాతీయ అధికార ప్రతినిధి స్థాయిలో పనిచేసినటువంటి, ఇప్పుడు ఆ పార్టీకి రాజీనామా చేసి బీజేపీలో జాయిన్ అయినటువంటి రవిచంద్ర రెడ్డి గారు మన దగ్గర ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్ గారు.
సార్, విజయసాయి రెడ్డి గారు ఈ మధ్యకాలంలో వరుసగా లీక్స్ ఇస్తూ ఉన్నారు. మొట్టమొదటి ప్రెస్ మీట్లో అవినాష్ రెడ్డిని ఇరికిచ్చేశారు. మొన్న రీసెంట్ ప్రెస్ మీట్లో వైవి సుబ్బారెడ్డి కొడుకు విక్రాంత్ రెడ్డిని ఇరికిచ్చేశారు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారికి చాలా దగ్గర సజ్జల రామకృష్ణారెడ్డి గారు బినామీ అని చెప్పుకున్నటువంటి రాజు కసిరెడ్డి గారిని ఇరికిచ్చేశారు మద్యం కుంభకోణాన్ని. అంటే ఆయన ఇంతకీ సాయి లీక్స్ ద్వారా ఏం చెప్పదలుచుకున్నారు, చెప్పడం ద్వారా ఎవరిని బెదిరించదలుచుకున్నారు, బెదిరించడం ద్వారా ఏం సాధించదలుచుకున్నారు అంటే ఏం చెప్తారు మీరు?
మీరు అడిగిన ప్రశ్నలు చాలా లోతైనవి, చాలా పెద్ద పెద్దవి. కానీ అంత సమాచారం నా దగ్గర లేదు. కానీ
లేదా దాస్తున్నారా?
దాచేంత అవసరం ఏముంది? దాచాల్సిన అంశం అయితే దాచాలి కూడా. కానీ ఇందులో దాచేది ఏముంది? విచారణ సంస్థల పిలుపు మేరకు విచారణకు హాజరైన విజయసాయి రెడ్డి గారు ఏదైతే బయట వచ్చి ప్రెస్కి ఓపెన్గా చెప్పారో దీంట్లో దాచాల్సిన అంశాలు ఏం లేవు. నేను దాచేదే ఉంది, మొత్తం మీడియానే సాక్ష్యం. సో ఇది సెన్సేషన్ అయిన మాట వాస్తవం. వైఎస్ఆర్సీపీ పార్టీ ఒక కుదుపునికి గురైన మాట కూడా వాస్తవం. కొంతమంది విజయసాయి రెడ్డి గారి మీద పార్టీ వదిలి వెళ్ళాక బురదలు చల్లటం బురద చల్లటం కరెక్ట్ కాదన్నారే కానీ ఈ వ్యాఖ్యల గురించి ఎవరు మాట్లాడలేదు.
పైగా బొత్స సత్యనారాయణ గారు అవన్నీ నిజం కావచ్చు కాకపోవచ్చు అన్నారు తప్ప కాదు అని కూడా చెప్పలేకపోతున్నారు వాళ్ళు.
అంటే ఎవరైనా విచారణ పరిధిలో ఉన్నప్పుడు అసలు కాదని ఎట్లా సర్టిఫై చేయగలరు? అవునని
చేస్తారు కదా, రాజకీయాల్లో ఉన్నారు మొండివాదం చేస్తారు కదా.
కాదని సర్టిఫై చేయగలరంటే ఎవరు చేయాలి? విచారణ సంస్థలు నిర్ధారించాలి. నిర్ధారించక ముందే అది అవునని కాదని ఎవరు చెప్పలేరు. ఏదైతే విచారణ సంస్థల ముందు చెప్పాయని చెప్పారో అదే మీడియాకు చెప్పడం జరిగిందని చెప్పారు. కాబట్టి ఇది ఒక సెన్సేషనల్ విషయం. ఒక రకంగా చెప్పాలంటే వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవం రోజున పెట్టిన యొక్క పెద్ద మందు పాత్ర ఖచ్చితంగా చెప్పాలంటే.
ఆ రోజే కావాలని పెట్టినట్టు కూడా ఉందా?
అంటే ఆ రోజు విచారణకు పిలిచారు కాబట్టి ఆ రోజు పెట్టుండొచ్చు, కానీ మరుసటి రోజు విచారణకి వస్తే మరుసటి రోజు చెప్పేవారేమో. కానీ సమయం సందర్భం అలాంటి సమయం రావడం, ఆ రోజు చేసిన ఫీజు పోరు కూడా వార్తల్లోకి రాలా. ఒక రకంగా పార్టీకి వైఎస్ఆర్సీపీకి నష్టం కూడా అది. ఒకవైపు కష్టం ఈ వ్యాఖ్యలతో, ఒకవైపు చేసిన ప్రోగ్రాం ఏదైతే ఉందో జనంలోకి పోకుండా వచ్చిన కష్టం.
ఈ రెండు జరిగాయి. ఖచ్చితంగా కూడా ఏది ఏమైనప్పటికీ ఆయన నోరు తెరిస్తే సంచలనాలు నమోదు కావడం మాత్రం ఖచ్చితంగా జరిగే చర్య.
కాదు, ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి నమ్మిన బంటిగా చెప్పుకున్న వ్యక్తి, అంటే ఆయన రాముడైతేనే హనుమంతుడని ఆయనే చెప్పుకునేవాడు నిజానికి. తర్వాత ఆయనతో కలిసి జైలు జీవితాన్ని కూడా గడిపినటువంటి వ్యక్తి, ఆయన ఏ వన్ అయితే ఈయన ఏ టూ, అలాంటి వాడు ఎందుకు ఇలా తిరుగుబాటు ఎగరేస్తున్నాడు అంటే ఏం చెప్తారు?
విజయసాయి రెడ్డి గారు వ్యాఖ్యలు చాలా గట్టిగా ఉంటాయి. అది చంద్రబాబు నాయుడు గారిని విమర్శించినా మరి ఎవరినైనా విమర్శించాలనుకున్నప్పుడు ఒక రకంగా ఎద్దేవా చేయడంతో పాటు చాలా చురకలతో పాటు గట్టిగా వ్యాఖ్యలు చేస్తారు. ఏమాత్రం మొమాటానికి పోరు. ఇంకా పెద్ద పెద్ద వ్యాఖ్యలు చేసిన నేపథ్యం మనం చూసాం. కాబట్టి ఆ ధైర్యాన్ని కొదవలేదు. ఖచ్చితంగా కూడా రాబోయే రోజుల్లో ఏమేమి సంచలనాలు జరుగుతాయో కానీ ఒకంత ఆందోళన మాత్రం వైఎస్ఆర్సీపీకి ఖచ్చితంగా నిద్రలేని రాత్రులే.
అంటే ఆ తిరుగుబాటుట వెనకాల ఎవరుండి నడిపిస్తున్నారు ఆయన్ని?
ఒకరుండి నడిపిస్తున్నారా లేదా అనేది తెలియదు కానీ ఆయనకు వచ్చిన ఇబ్బంది నేను చేయని దానికి నేనెందుకు బలి కావాలని అనుకున్నాడా, చెప్పకపోతే ఇంకెప్పుడు చెప్తామని అనుకున్నాడా, నేను ఇంత మేలు చేస్తే నన్ను ఇబ్బందుల్లో ఇరికిస్తారా అని అనుకున్నాడా, ఇవన్నీ కూడా మనం చెప్పలేం.
అంతేనా?
కానీ ఆయన కోణంలో ఆయన బహిరంగంగా చెప్పాడంటే దానికి కారణం లేకుండా అయితే చెప్పడని నేను అనుకుంటున్నాను.
ఒకటి నిజంగా మీరు అన్నట్టు ఆయన ఎదుర్కొనే ఇబ్బందులు కావచ్చు, లేదు వెనకాల చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఉండి ఉండవచ్చు. ఎందుకంటే జగన్ వీర శత్రువు కదా జనరల్గా,
ప్రతి దాంట్లో మనం లోతుగా పోయి వీళ్ళు ఏమన్నా చెప్తే వాళ్ళు కారణం అని, వాళ్ళు ఏమన్నా చెప్తే వీళ్ళు కారణం అని అనుకోవడం రాజకీయాల్లో అనుమానాలకు తావిచ్చే అంశం ఖచ్చితంగా ఉంటుంది.
రాజకీయాలు అవి ఉంటాయి కదా సార్. మీకు
మీడియా ఖచ్చితంగా ఆ కోణంలో కూడా ఆలోచిస్తుంది. రెండు మూడు కోణాల్లో ఆలోచించేది, త్రీ డైమెన్షన్లోనో మల్టిపుల్ డైమెన్షన్స్లోనో ఖచ్చితంగా మీడియా ఆలోచిస్తుంది. స్పెక్యులేషన్ కూడా నడుస్తుంది. చెప్పిన వ్యాఖ్యల యొక్క పరమార్థం ఏంటి, నేపథ్యం ఏంటి, ఎందుకు ఈ సమయంలో ఇలాంటి తీవ్రమైనవి వచ్చినాయి, రాబోయే రోజుల్లో పరిస్థితులు ఏంటి, ఇవన్నీ కూడా నిజమైతే ఉన్న ఇబ్బందులు ఏంటి, పార్టీ ఉంటుందా లేదా, ఇవన్నీ ఏదైతే ఉందో ఖచ్చితంగా కూడా వైఎస్ఆర్సీపీ ఒకవైపు సభ్యత్వం లేకుండా, ఒకవైపు ప్లీనరీలు జరపకుండా, ఒకవైపు ఒక నిస్తేజంతో ఏదైతే నడుస్తుందో ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంటే సంవత్సరం కూడా కాలేదు కాబట్టి ఇప్పుడే రోడ్డెక్కిన జనం మొత్తంగా అంటే ఇప్పుడే కదలిక రావాలి కదా, అందుకని సమయం తీసుకుందామని వాళ్ళు ఆలోచిస్తున్నారేమో. కానీ అక్కడ కోటరీ గురించి ఏదైతే విజయసాయి రెడ్డి గారు చెప్పారో హండ్రెడ్ పర్సెంట్ కోటరీ మాట నేను అంతకుముందు రాజీనామా చేసినప్పుడు చెప్పినవి రీఇటరేట్ చేసినట్టు కనిపించింది, నన్ను సర్టిఫై చేసినట్టు అనిపించింది.
ఎస్ ఎస్ ఆ మాట అడగబోతున్నా. అవును, మీరు నా ఇంటర్వ్యూలో నా ఇంటర్వ్యూలోనే వైసీపీలో ఉన్న క్వార్టరీ గురించి చాలా క్లియర్గా చెప్పారు, సజ్జల రామకృష్ణారెడ్డి గారి గురించి కూడా చాలా క్లియర్గా చెప్పారు. ఇప్పుడు అదే కామెంట్స్ పేరు చెప్పుకుని విజయసాయి రెడ్డి చెప్తున్నాడా అంటే
విజయసాయి రెడ్డి గారు కూడా పేర్లు చెప్పలా, నేను కూడా పేర్లు చెప్పలా, కానీ మొత్తం మీడియాకు తెలుసు ఎవరో కారణం. ఎవరైతే ఆ వలయం ఉన్నారో, విష వలయం ఏదైతే ఉన్నారో దాన్ని సోకాల్ కోటరీ అంటున్నాం. న్యాచురల్గా ఒక నాయకుడు మంచి కోరేవాళ్ళు, నాయకుడి కోసం నిలబడేవాళ్ళు, నాయకుడి కోసం పనిచేసేవాళ్ళు, ప్రధానమైన అంశాల గురించి ఒక్కో వింగ్కి కానీ లేకపోతే ఒక్కొక్క కార్యక్రమానికి కానీ ఉండే వాళ్ళందరూ కలిసి ఒక టీం ఉంటుంది.
టీమ్గా ఉంటే సక్సెస్. టీంలో కొందరు చెప్పుడు మాటలు చెప్పి, చెప్పకుండా మాటలు చెప్పి చేసి వచ్చే వాడికంటే మాటలు చెప్పేవాడే గొప్పని వాళ్ళు దగ్గర అయిపోవడానికి చెప్పుడు మాటలు ఎవరైతే చెప్తారో, ఒక వ్యక్తికి ఒక అసైన్మెంట్ ఇస్తారు అనుకోండి కార్తీక్ గారు, అతను వెళ్ళాలి, ఆ పని చేయాలి, ఆ పని నెరవేర్చాలి. కానీ ఆ పని నెరవేర్చుకొని ఆ సక్సెస్ని అతనికి తీసుకునే సమయంలో అన్న అతను అంత తినేసాడు, అంత నొక్కేశాడు, తను వ్యక్తిగతంగా ఎదుగుతున్నాడు, మీకు ఇబ్బంది కలిగించేటట్టున్నాడు, వాళ్ళతో తిరుగుతున్నాడు, వీళ్ళతో తిరుగుతున్నాడు అని చెప్తే అపోహలనే ఏర్పడుతుంది. ఒక రోజులో ఏర్పడకపోవచ్చు, నాలుగు రోజులకు ఏర్పడవచ్చు, నలభై రోజులకు ఏర్పడవచ్చు, నాలుగేళ్లకు ఏర్పడవచ్చు. అదే జరిగింది. ఆ విధంగా చెప్పేవాళ్ళు గొప్ప అయ్యి చేసేవాళ్ళు తక్కువయ్యారు. ఖచ్చితంగా చెప్పేవాళ్ళు ముందుకు పోయారు, పదవులు కొట్టారు. లేకపోతే విజయసాయి రెడ్డి గారు పదవులు కూడా లాక్కున్నారు. నా విషయంలో నా ఎదుగుదల రాకపోవడానికి కూడా అదే కాంక్రీట్ కుర్చీ కారణం. ఖచ్చితంగా కూడా
నాకు నాకు కొన్ని విషయాలు తెలుసు, మీరు ఒప్పుకుంటారా లేదా చెప్పండి. మిమ్మల్ని వైసీపీ పార్టీలో జాతీయ అధికార ప్రతినిధి హోదాలో ఉంచి కూడా వాళ్ళ పార్టీ అఫీషియల్ ఛానల్ డిబేట్కి వెళ్లకుండా అడ్డుకున్నది ఎవరు? అడ్డుకున్నారా లేదా?
అడ్డుకున్నారు కాంక్రీట్ కుర్చీ నిర్వాకం. నేను పేర్లు చెప్పకూడదని ఏదైతే కట్టుబాటు తీసుకున్నానో పేర్లు చెప్పడంలా కాంక్రీట్ కుర్చీ నిర్వాకం, కోటరీ నిర్వాకం. అంతేకాదు, నేను పార్టీలో ప్రధానమైన స్థానంలో ఉండి బాగా మాట్లాడతానని మీడియా అంతా కితాబులు ఇచ్చిన తరుణంలో ఒక రెడ్ల ప్రతినిధిగా ఉన్నందుకు నాకు ప్రెస్ మీట్లు ఇవ్వలే.
వైసీపీ రెడ్డిస్ పార్టీ అంటారు మీకు.
రెండేళ్లు మూడేళ్ళు నాకు ప్రెస్ మీట్ ఇవ్వలేదు కార్తీక్ గారు, మీరు గమనించండి బాగా. అధికారంలోకి వచ్చాక రెండేళ్ళు మూడేళ్ళు ప్రెస్ మీట్లు ఇవ్వలేదు, మూడేళ్ళు ఇవ్వలేదు. ఎవరైనా ఒక జాతీయ అధికార ప్రతినిధికి ప్రెస్ మీట్ పెట్టే అవకాశం ఇవ్వరా? ఏ మాటలు నాకు రావా అంటే అందరికి ఇచ్చే స్క్రిప్ట్, నా స్క్రిప్ట్ నేను రాయగలను, నలుగురు రాసి కూడా ఇవ్వగలను. కానీ నాలో ఉన్న ఎస్, నేను జర్నలిస్ట్ని, మ్యాగజైన్ నడిపా, ఈ పేపర్ నడుపుతున్నా, మరి అనేక రకాలుగా వెబ్సైట్ కానీ యూట్యూబ్ ఛానల్ కానీ అన్నిటికీ అందరికీ సుపరిచితం, ఫేస్ ఐడెంటిటీ ఉంది, మాట్లాడతాను బాగా అని పేరు.
బేసికల్లీ మీరు జర్నలిస్ట్ కూడా కదా?
కానీ శత్రువులు సైతం, అంటే శత్రువులు అంటే వర్గ శత్రువులు కాదు, ఏం కాదు, రాజకీయంగా విభేదించే వాళ్ళు రాజకీయ శత్రువులు అయితే అంటే ఆ క్షణం వరకే, వాళ్ళు సైతం నన్ను మెచ్చుకునే తీరులో నేను మాట్లాడతా అనుకున్నప్పుడు నన్ను కట్టడి చేసి నన్ను ఎదగకుండా చేసిన దుర్మార్గం ఎవరిది? ఇదే సోకాల్ కోటరీది, కాంక్రీట్ కుర్చీ ప్రభావం. దాంతోపాటు మరికొందరు తోడయ్యారు. వీళ్ళ టీమే ఏదైతే ఉందో టీం నుంచి కోటరీగా పరివర్తన చెందాక నాకు ఎమ్మెల్సీకి రాకుండా అడ్డుకోవడం కానీ, నన్ను ఎదగకుండా ఉంచడం కానీ, నాకు ఇచ్చిన మీడియా కోఆర్డినేటర్ పదవి ఏదైతే ఉందో కాంక్రీట్ కుర్చీ తనయుడికి వేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా జరిగిన నేపథ్యం మీకు చూసి తెలుసు, అందరికీ తెలుసు. నాకు మీడియా కోఆర్డినేటర్ అయ్యి ఉంటే మీడియా ఫ్రెండ్లీగా వైఎస్ఆర్సీపీని మార్చేవాడిని. ఏ ఒక్క ఛానల్ని నాయకుడు దూషించకుండా అడ్డుకునేవాడిని. సార్ వద్దు, ఇలా కాదు, మీరు మాట్లాడొద్దు, కావాలంటే మేము మాట్లాడతాం ఆ ఛానల్స్ గురించి, ఆ పత్రికల గురించి మేము మాట్లాడతాం, నాయకుడిగా ఉన్న మీరు కత్తి తిప్పొద్దు, అదేదో మేమే పడతాం, వీలైనంత వరకు నెగోసియేషన్ ద్వారా వాళ్ళని అనునయించడం ద్వారా పార్టీకి ఫేవర్ చేస్తామని చెప్పచ్చు. సిపిఆర్ఓగా పనిచేసిన వాళ్ళు చేయాల్సిన పని ఏంటి?
అందరితో మంచి కోఆర్డినేషన్,
సిపిఆర్ఓగా చేసిన వాళ్ళు, చీఫ్ పబ్లిక్ రిలేషన్స్ ఆఫీసర్గా పనిచేసిన వాళ్ళు పబ్లిక్ రిలేషన్ మొత్తం చెడగొట్టి ఈరోజు పార్టీ జనరల్ సెక్రటరీ కూర్చున్నాడు ఆ వ్యక్తి.
పబ్లిక్ రిలేషన్ మెయింటైన్ చేయాలి.
అతనికి జీతం ఉంది, అతనికి వ్యవస్థీకృతంగా అన్ని ఫ్రీగా ఇస్తుంది పార్టీ, ప్లస్ అతనికి జనరల్ సెక్రటరీ పదవి.
అవునా?
మళ్ళీ ఒకప్పుడు న్యూస్ రీడరు, ఆ తర్వాత సిపిఆర్ఓ, ఇప్పుడేమో పార్టీ జనరల్ సెక్రటరీ. అంటే పార్టీలో పనిచేసే కార్యకర్తలు ఏమన్నా పిచ్చోళ్ళ? అంటే పార్టీకి పనిచేసే వాళ్ళకి పార్టీ జనరల్ సెక్రటరీలు ఎవరా? అంటే మా ఇష్టం మా పార్టీ అని కూడా అనుకోండి, కరెక్ట్. కానీ అందరూ ఆలోచించాలి, ఇంత వివక్షకు గురవుతున్న క్యాడర్, ఇంత వివక్షకు గురవుతున్న లీడర్స్ ఎవరికి అసంతృప్తి ఉన్నా భారతీయ జనతా పార్టీలోకి రావాల్సిందిగా నేను కోరుతున్నా. ఎందుకంటే వైఎస్ఆర్సీపీలో ఎవరైతే అవమానాలకు గురవుతున్నారో, ఎవరైతే ఇబ్బందులకు గురవుతున్నారో, ఎవరైతే సఫకేషన్ గురవుతున్నారో, భారతదేశం అంత పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ.
ఇప్పుడు నాకు కొన్ని పేర్లు చెప్తాను, వాళ్ళ మీరు ఆహ్వానిస్తారా లేదా చెప్పండి నాకు.
చెప్పండి,
పేరు నాని ఆహ్వానిస్తారా బీజేపీలోకి?
ఆయన రావాలని కోరుకుంటే ఎందుకు తీసుకోం?
అంబటి రాంబాబు, ఆర్కే రోజా, తర్వాత ద్వారంపూడి.
తీసుకుంటాం, తీసుకుంటాం. కానీ ఈ అందరినీ తీసుకునే ముందు కొంత స్క్రీనింగ్ ఉంటుంది. మా పార్టీ అధినాయకత్వం, నేను ఒక మాట చెప్తా, మా పార్టీలో ఒక నిబంధన ఉంది, నన్ను కూడా అడిగారు కాబట్టి చెప్తున్నా.
నాకు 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 కాదు కాదు
మా పార్టీ అధినాయకత్వం, రాష్ట్ర అధ్యక్షురాలు కేంద్రం నుంచి రావాల్సిన నిర్దేశాల ప్రకారం వాళ్ళ మీద ఉన్న విపరీతమైన ధోరణులు, కేసులు, లేకపోతే లేనిపోని న్యూసెన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఉంటే తీసుకోరు, ఆమోదం కావాలి. నేను పార్టీలో చేరే ముందు కూడా పార్టీ యొక్క ఆమోదం మేరకే పార్టీలోకి వచ్చా. పార్టీ ఒప్పుకోకుండా మనం ఎలా చేరతాం?
అవును,
తీసుకుంటామని నేను చెప్పానే కానీ, మీరు చెప్పే ప్రతి పేరుని తీసుకోవడానికి పరిశీలిస్తామని చెప్పానే కానీ తీసుకునే అథారిటీ రవిచంద్రారెడ్డికి లేదు.
అదే.
మా పార్టీ అధినాయకత్వం నిర్ణయం తీసుకుంటుంది. అంటే ఏ పేరుని కూడా కాదనే అర్హత నాకు లేదు, అలాగే డైరెక్ట్గా చేర్చుకునే అర్హత కూడా నాకు లేదు. పార్టీ నిర్ణయిస్తుంది,
రేపొద్దున జగన్మోహన్ రెడ్డి గారు ఇక ఈ పార్టీ నడిచే అవకాశం లేదు అనుకున్నప్పుడు బీజేపీలోకి వస్తారంటే తీసుకునే అవకాశం ఉంటుందా ఉండదా?
నరేంద్ర మోడీ గారు నిర్ణయిస్తారు, రాష్ట్ర అధినాయకత్వం ఆలోచిస్తుంది. ఇది ఊహాజనితమైన ప్రశ్న,
నాకు ఇంకోసారి ఇదన్నీ ఊహాజనితాలు పక్కన పెట్టండి. రవిచంద్రారెడ్డి గారిని విజయసాయి రెడ్డి గారే బీజేపీలో పంపించారు. తర్వాత ఆయన రాజకీయ సన్యాసం తీసుకున్నారు. ఇప్పుడు ఆయన బయట ఉన్నారు. రవిచంద్రారెడ్డి గొంతుకయ్యారు. ఆ గొంతుకనే విజయసాయి రెడ్డి బయట వినిపిస్తున్నారు. ఏమంటారు? మీకు మీకు విజయసాయి రెడ్డికి ఏమైనా లింక్ ఉందా రాజీనామా రాజకీయాల్లో?
పూర్తిగా అబద్ధం. ఎందుకంటే విజయసాయి రెడ్డి గారి ఆధ్వర్యంలో నేను వైఎస్ఆర్సీపీలోకి వచ్చిన మాట వాస్తవం. ఆరు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీలో ఉన్నప్పుడు కూడా నేను విజయసాయి రెడ్డి గారి మనిషిగా ముద్రపడిపోయా. కానీ ఎప్పటికప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారి మనిషిగా పేరు సంపాదించా.
కానీ నన్ను చివరాఖరి దాకా కాంక్రీట్ కుర్చీ విజయసాయి రెడ్డి గారి మనిషిగానే చూసుకొని నన్ను తొక్కడం జరిగింది పార్టీలో.
అ- అదే మైనస్ అయిందా
పర్వాలేదు, మైనస్ అయితే నేను నాయకుడికి దగ్గర అయ్యా కదా, నాయకుడు నన్ను దగ్గర తీశారు కదా. ఈవెన్ కాంక్రీట్ కుర్చీతో నాకు విభేదాలు వచ్చినప్పుడు కూడా నాయకుడు నన్ను దగ్గరకే తీశారు కదా. నన్ను పార్టీని సస్పెండ్ చేయమన్నా తీయమన్నా తీయలేదు కదా. కాబట్టి నాయకుడి యొక్క ఆశీర్వాదం సంపూర్ణంగా లభించిన వ్యక్తి రవిచంద్రారెడ్డి. కానీ నేను బయట రావడానికి కారణం, ఈ సఫకేషన్లో మనం వద్దు, ఈ పదమూడు జిల్లాల తిట్ల రాజకీయంలో మనం వద్దు, దేశమంతా బాగా పనిచేస్తున్న బీజేపీలోకి వెళ్దాం, ఈ కూటమి ప్రభుత్వాన్ని రోజువారీగా స్క్రిప్ట్ల ప్రకారం తిట్టాలంటే నా వల్ల ఇంకా కావట్లేదు. ఇప్పుడు డెబ్బై ఐదేళ్ల వయసు దాటిన తర్వాత కూడా ఏదో చేయడానికి అమరావతి నిర్మించడం కోసం ఇప్పుడు తీర్పు అయితే ఇచ్చారు కదా, లేకపోతే కొత్తగా వచ్చిన ప్రభుత్వాన్ని నా నానా దుర్మార్గంగా తిట్టాలంటే నా వల్ల కావట్లే. నేను శత్రువుని ఎవరికి కాదలుచుకోలే, నేను అజాత శత్రువుగా ఉండాలనుకుంటున్నా. జగన్మోహన్ రెడ్డి గారిని ఎందుకు తిట్టాలి, చంద్రబాబు నాయుడు గారిని ఎందుకు తిట్టాలి, పవన్ కళ్యాణ్ ఎందుకు తిట్టాలి, లేకపోతే అందరినీ తిట్టడానికే రాజకీయం చేయాలనా? నా కోణం ఏంటంటే రాజకీయం అనేది మనకి వచ్చిన ఒక మంచి ప్లాట్ఫామ్తో మనం ప్రజలకు సేవ చేయాలి. దానికి ఏదైనా అధికారం వస్తే దాని ద్వారా సేవ చేయాలి, లేదంటే దాని ద్వారా ఎంత నిర్దేశించబడితే అంత మాత్రమే సేవ చేయాలి అనేది నా ఆలోచన. దీనికి మనం శత్రువులను ఏర్పాటు చేసుకోవాలన్నా? కార్తిక్ గారు మీరు ఆలోచించండి, మీరు ఒక సంస్థలో ఉన్నారు, మీరు ఆ సంస్థలో అందరికి శత్రువు అయితేనే లేకపోతే నాలుగు సంస్థలకి శత్రువు అయితేనే మీరు చేయాలన్నా? మీ సంస్థ ఎదుగ్గా ఎదుగుదల. ఇప్పుడు నేను భారతీయ జనతా పార్టీలో ఉన్నా, భారతీయ జనతా పార్టీ మంచి పార్టీ, సమగ్రంగా ఆలోచించే పార్టీ, దేశమంతా ఉన్న పార్టీ, భారతదేశం అంత పార్టీ, గొప్ప పార్టీ, దేశానికి రక్షణ ఇస్తున్న పార్టీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో, అమిత్ షా గారి నాయకత్వంలో మా పార్టీకి రమ్మని పిలుపునిస్తున్నా అంటే ఎంత ఆత్మవిశ్వాసం. ఇరవై రెండు రాష్ట్రాల్లో అధికారంలో ఉంది ఈరోజు. మరి ఈ పార్టీని ఎంచుకోవడానికి కారణం ఏంటి? ఈ ప్రాంతీయ రాజకీయాల్ని దాటుకుని భారతీయ జనతా పార్టీలోకి చేరితే దేశం కోసం నాలుగు మాటలు మనకు మాట్లాడే అలవాటు బాగా ఉంది, జనాలకు పాపులర్గా ఉన్న మన మొహం ఐడెంటిటీ ఉంది, నా గొంతుగా భారతీయ జనతా పార్టీకి ఉపయోగపడాలని వచ్చా, ఒక నిర్మాణాత్మకమైన కోణంలో వచ్చా. కానీ విజయసాయి రెడ్డి గారు పార్టీని నేను వదిలిన తర్వాత వారానికి వదిలారు, కానీ కనీసం నాకు వా వా అసలు ఊహ కూడా తెలియదు తెలియదు నిజంగా బైకాట్ తెలియదు.
తెలీదా? ఉమ్.
కానీ ఆయన పార్టీ వదిలిన తర్వాత ఓ ఇరవై ఐదు రోజుల తర్వాత ఆయన కలవడం జరిగింది.
ఉమ్.
దాదాపు గంట సేపు కూర్చున్నా, ఆయనకు జరిగిన అవమానాల గురించి తెలుసుకున్నా, ఆయన ఎందుకు రాజీనామా చేయాల్సి వచ్చిందో ఆ పరిస్థితులు వచ్చినాయి అన్నీ కూడా ఒక అవగాహనకు వచ్చా.
ఉహుం.
కానీ ఆయన భవిష్యత్ కార్యాచరణ నేను ఇప్పుడు ఏమి ఆలోచించట్లేదు, ఏదన్నా ఉంటే చెప్తానన్నారే కానీ నా ముందు పలానా పార్టీలోకి వెళ్తానని కానీ మళ్ళా రాజకీయాల్లో ఖచ్చితంగా నిర్ణయాత్మకమైన రోల్ పోషిస్తానని కానీ ఆయన అయితే చెప్పలేదు.
ని- నిజం చెప్పండి, మళ్ళీ రాజకీయాల్లోకి వస్తాడా రాడా విజయసాయి రెడ్డి?
కానీ
మీకున్న అవగాహన చెప్పండి, రాజకీయాలు మీకు.
ఇప్పుడు ఆయనైతే ఇంతవరకే చెప్పారు. కానీ నాకున్న అవగాహన ఆయన నరేంద్ర మోడీ గారికి, అమిత్ షా గారికి, అనేక మంది పార్లమెంటేరియన్లకి ఆయన ఢిల్లీలో ఉన్నందువల్ల సాన్నిహిత్యం ఏదైతే ఆయన మెయింటైన్ చేయడం జరిగిందో, ఆయన అనేక పదవుల్లో ముఖ్యంగా కామర్స్ కమిటీ చైర్మన్గా మొన్న ఈ మధ్య ఐక్యరాజ్య సమితికి పోయి ఉపన్యాసం ఇచ్చేదానికి కూడా ప్రభుత్వం, భారత ప్రభుత్వం పంపించింది. దాంతోపాటు రాజ్యసభ సభ్యుడిగా నిత్యం అనేక సార్లు ఏదైతే మాట్లాడడం జరిగిందో నిర్ణయాత్మకమైన విషయాలు వైఎస్ఆర్సీపీ గురించి, ఆంధ్రప్రదేశ్ గురించి, దేశం గురించి అనేక విషయాల్లో దాని ప్రావీణ్యత ఒక చార్టెడ్ అకౌంటెంట్తో పాటు సమకాలీన రాజకీయాల్లో చాలా మంది పార్లమెంటేరియన్ల కన్నా ఏదైతే బాగా మాట్లాడారో ఆ కోణంలో ఆయన తన సెల్ఫ్ ఇమేజ్ని కూడా పెంచుకోవడం జరిగింది. ఆ పెంచుకున్న క్రమంలో బహుశా భారతీయ జనతా పార్టీ ద్వారా లేదా మరేదైనా నిర్ణయాత్మకమైన ఆలోచన ద్వారా తిరిగి రాజకీయాల్లో కాకపోయినా పదవుల్లో ఉంటారని మాత్రం నేను నమ్ముతున్నా. అదైతే నేను నాకున్న అవగాహన.
అంటే ఆయనకున్న ఆప్షన్స్ ఇప్పుడు Y C P close, either B J P either Janasena, టీడీపీలోకి నాకు తెలిసి రానివ్వరు. ఎందుకంటే అంత గ్యాప్ పెరిగిపోయింది, పెరగలేనంత గ్యాప్ పెరిగిపోయింది. ఆయనకున్న ఆప్షన్స్ రెండే, ఐదర్ బీజేపీ, రెండు జనసేన. ఏదో పవన్ కళ్యాణ్ రాబోయే వారం లోపులో విజయసాయి రెడ్డి కలవబోతున్నారు అనేటువంటి సమాచారం కూడా అంత ఉంది. మీకు ఏమైనా చెప్పగలరా?
నాకేం సమాచారం లేదు. ఒక ఆరు నెలలు ఆరు నెలలు ప్రశాంతంగా ఉండదలుచుకున్నా అని చెప్పారు.
సమాచారం లేదా దాస్తున్నారా? ఓకే, అంటే వారం కాదు కలవదలుచుకుంది, ఆరు నెలల తర్వాత కలుస్తారని చెప్తున్నారా?
ఆరు నెలల పాటు నేను అన్ని విషయాలకి ప్రశాంతంగా ఉండి
ఆయన ప్రశాంతంగా ఉన్నట్టేం లేదు, అన్ని విషయాలు బయట తీస్తున్నట్టుంది.
అని అన్నారు అన్నారు కానీ జగదీప్ ధన్కర్ గారు వచ్చినప్పుడు మీడియా అంతా ట్రోల్ చేసింది, మళ్ళా గవర్నర్ కాబోతున్నారని, తమిళనాడుకు వచ్చేస్తున్నారని స్పెక్యులేషన్ కూడా జరిగింది. కానీ ఒకటి మాత్రం నిజం, ఆయన వార్తల్లో ఉండే వ్యక్తి, సమగ్రంగా మాట్లాడతాడు, ఒక ఇంపాక్ట్ జనరేట్ చేశాడు. వైఎస్ఆర్సీపీ ద్వారానే అవకాశాన్ని పొందాడు, మొదటిసారి రాజ్యసభ సభ్యుడిగా వచ్చాడు, అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నాడు, సెల్ఫ్ ఇమేజ్ బాగా క్రియేట్ అయింది. పైగా జగన్మోహన్ రెడ్డి గారికి మూడు దశాబ్దాల నుంచి ఆ కుటుంబంతో సాన్నిహిత్యం ఉన్న వ్యక్తిగా ఏదైతే ముద్ర ఉందో దాని నుంచి సడన్గా దూరం అవడం వల్ల ఇప్పుడు అనేక సంచలనాలు ఏర్పడుతున్నాయి.
సో ఇంకో మాట కూడా చెప్పండి, ఆయన చెప్పింది కానీ మీరు చెప్పింది అని అడుగుతున్నాను. జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ఒకరికి లంచం ఇవ్వాలి, లేదా ఒకళ్ళ కాళ్ళ మీద పడాలి, వాళ్ళకి ఏదో ఇస్తే తప్ప, లంచాలు ఇస్తే తప్ప జగన్ కలవలేరా?
లంచాల గురించి ఎవరైనా కకృతి పడ్డారేమో నాకైతే ఆ సమాచారం లేదు, కానీ కొంతమంది ఎవరైనా వాళ్ళు వీళ్ళు అనుకుంటే విన్న మాటే కానీ కానీ కోటరీని దాటుకుని జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం మాత్రం గగనమే.
ఆర్థిక పరమైనటువంటి లాభాలు చూపిస్తేనే జగన్మోహన్ రెడ్డి గారితో అపాయింట్మెంట్ ఇప్పిస్తారు, పదవులు చూపిస్తారు.
అది విజయసాయి రెడ్డి గారి స్థాయిలో ఆయన డైరెక్ట్గా మీడియా ముందు చెప్పారంటే, అది కూడా నేను విని ఆశ్చర్యపోయానంటే ఖచ్చితంగా ఆయన దగ్గర నుంచి పూర్తిగా అవగాహనతో చెప్పుంటారని నా నమ్మకం.
ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు బాగా దగ్గర వ్యక్తి కదా.
ఆ వ్యక్తుల పేర్లు కూడా బహుశా ఆయనకు తెలిసి ఉండొచ్చు, తెలియదు తెలియదు తెలీదు.
ఓకే, మీకు తెలుసా? మీకు కూడా తెలుసు నాకు.
కానీ వాళ్ళు వీళ్ళు చెప్తే వినడం వేరు కార్తిక్ గారు. పలానా వ్యక్తి ఇంత ఇస్తే అంత ఇస్తే కలిపి ఈ వినడం వేరు కార్తిక్ గారు. నాకు అలాంటిది ఎదురుగాలే. నేను కాకపోతే నేను కలవడానికి కూడా కాస్త ఇబ్బందులు అయితే ఉన్నాయి, కానీ నేను కలవగలిగేవాడిని.
ఓకే
కానీ నెంబర్ ఆఫ్ టైమ్స్ అధికారంలో ఉన్నప్పుడు కలిసే గొప్ప అవకాశాలు ఏమి నాకు దొరకలే. ఐదారు సార్లు మాత్రమే కలవడం జరిగింది.
ఓకే,
కానీ అధికారం కోల్పోయాక తొమ్మిది సార్లు ఎనిమిది నెలల్లో కలవడం జరిగింది.
అధికారం కోల్పోయినప్పుడు కలుస్తారు సార్, అధికారం ఉన్నప్పుడు కలవగలగాలి కదా.
అధికారం కోల్పోయినప్పుడు కూడా అందరికీ సాధ్యం కాదు.
అలాంటి కోటరీ అది.
ఓకే,
ఎందుకంటే ఎవరైనా వస్తే ఆయనకి డైరెక్ట్ అయిపోతారేమో, ఆయనకు అన్నీ చెప్తారేమో, అప్పుడు మనం ఏం చేయాలనేది భయం వాళ్ళలో ఉంది.
మన నాయకుడి దగ్గరైనా కొద్దిగా ఉండాలి కదా, వీళ్ళు ఇలా చేస్తున్నారని ఒకసారి కాదు ఒకసారి తెలిసిద్ది కదా.
ఏం చేస్తాం, అన్ని రకాల బాధ్యతలు ఆయనకే పెట్టినప్పుడు ఆయన్ని దాటుకొని పోతే ఈయన మనకేమి చేయడేమో, మనల్ని తొక్కేస్తారేమో అన్న భయం. ఆ రోజుల్లో ఎమ్మెల్యేలుగా ఉన్నోళ్ళు, ఎంపీలుగా ఉన్నోళ్ళు, మంత్రులుగా ఉన్నోళ్ళు కలవలేకపోయారు కదా. ఆ రోజు రఘురామకృష్ణరాజు గారు ఏం చెప్పారు, నాకే అపాయింట్మెంట్ దొరకలేదని చెప్పారు. ఆ తర్వాత విజయసాయి రెడ్డి గారు ఏం చెప్పారు, అపాయింట్మెంట్ కోసం డబ్బులు ఇవ్వాలి, లేకపోతే కోటరీ కాళ్ళ ఎళ్ళపడాలని చెప్పారు. కోటరీ ప్రభావం గణనీయంగా ఉంది, కాంక్రీట్ కుర్చీ ప్రభావం చాలా తీవ్రంగా ఉందని నేను చెప్పా. అంటే కోటరీ యొక్క విషవలయం గురించి అందరం చెప్పాము, అందరికీ తెలుసు, పూర్తిగా అనుభవం. మీరు ఇంటర్నల్గా ఎవరినైనా అడగండి, అందరూ బహిర్గతంగా చెప్పకపోయినా ఉన్న నిజాలు చెప్తారు.
ఇంకో విషయం కూడా నాకు చెప్పండి. సరే, ఇది విజయసాయి రెడ్డి గారికి సంబంధించినటువంటి ఎపిసోడ్ అయితే పవన్ కళ్యాణ్ గారి పాయింట్ ఆఫ్ వ్యూకి వద్దాం. నిన్న జనసేన ప్రేమ పెద్ద ఎత్తున జరిగింది. వైసీపీ ఆవిర్భావ దినోత్సవం తాడేపల్లి ప్యాలెస్లో ఏదో జరగాలి కాబట్టి జరిగింది. జనసేన ప్రేరయం పెద్ద బహిరంగ సభ లేక అట్టహాసంగా జరిగింది. సరే, వీళ్ళు ఉత్సాహంగా ఉన్నారు, వాళ్ళు ఏమో డల్లో ఉన్నారు, అది ఓకే. కానీ పవన్ కళ్యాణ్ గారి ఉపన్యాసాన్ని ఎలా చూస్తున్నారు మొత్తంగా?
పవన్ కళ్యాణ్ గారు మాట్లాడేటప్పుడు కొంచెం గట్టిగా ఏదైతే వాల్యూమ్ ఉంటుందో ఎక్కువ ఉంటుంది, కొంచెం ఉత్తేజం కోసం పోయి కొన్ని మాటలు స్పీడ్గా కూడా ఉంటాయి. కానీ ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఆవిర్భావ సభలో తెలంగాణ గురించి, నా కోటి రత్నాల వీణాన్ని గురించి చెప్పడం కానీ, తమిళనాడు గురించి భాషని ద్వేషించడం తప్పని చెప్పడం కానీ, ఇవన్నీ చూస్తున్నప్పుడు నాకు ఒకటే స్ఫురించింది, సౌత్ మొత్తానికి నేను లీడరు, not for Andhra Pradesh అని చెప్పే భావం ఆయన వ్యక్తీకరించడం జరిగింది. దాన్ని బట్టి నాకు అనిపించింది ఏంటంటే జనసేనని బాగా విస్తరించాలని కోరుకుంటున్నట్టు, దానికి కొంత మాటల్లో ఉన్న స్పీడ్తో పాటు ఆవేశభరితమైన ఆ స్పీచ్లో కొంత అతిశయం కూడా కనపడింది. ముఖ్యంగా కూటమిని నిలబెట్టడంలో నలభై సంవత్సరాల నుంచి అధికారంలో అదే వ్యవస్థీకృతంగా ఉన్న పార్టీని కూడా మనమే నిలబెట్టామంటే ఎస్, ఒకరికొకరు తోడయ్యారు. భారతీయ జనతా పార్టీ ఉందనే విషయం అసలు మర్చిపోకుండా అంశం. భారతీయ జనతా పార్టీ దేశవ్యాప్తంగా ఉన్న నాయకులు వచ్చి ఆంధ్రప్రదేశ్లో ప్రచారం చేశారు. నరేంద్ర మోడీ గారు ప్రచారం చేశారు, అమిత్ షా గారు ప్రచారం చేశారు, మరి కేంద్ర మంత్రులు వచ్చి ప్రచారం చేశారు. కాబట్టి దాన్ని మీరు మర్చిపోకూడదు. అంత మాత్రం చేత బీజేపీ మేమే కూటమి నిలబెట్టామని కూడా ఇంతవరకు చెప్పలా. అందరం కలిసి అది కొద్దిగా, అందుకే అతిశయం అనే మాటతోనే ఆపాను నేను. అంటే కార్యకర్తల్ని ఉత్తేజపరచడం కోసం ఆ విధంగా చెప్పినప్పుడు వాళ్ళ నుంచి అప్లాజ్ వస్తుంది కాబట్టి to get the upbeat mood, అంటే వాళ్ళ శ్రేణుల్ని ఉత్తేజ ఉత్తేజపరచడానికి మరింతగా విస్తరించడానికి ఆయన ప్రయత్నం ఉండొచ్చు. కానీ ఆ కోణంలో ఆ కోణంలో ఆ కోణంలో ఆ కోణ చంద్రబాబు నాయుడు గారిని పొగిడారు, లోకేష్ గారిని పొగిడారు, తెలుగుదేశం పార్టీని పొగిడారు, భారతీయ జనతా పార్టీని, నరేంద్ర మోడీ గారిని, అందరినీ పొగిడారు.
మళ్ళా ఆ మాట చెప్తే చివరిలో కవర్ చేసుకున్నాడా అనిపించింది చంద్రబాబు నాయుడు గట్టిగా పొగిడి. అవును, ఇక మీ ఎజెండా మొత్తం మీదే కదా, ఎజెండా మొత్తం మీదే.
కానీ
ఉపన్యాస ఎజెండా హిందీ భాష గురించి మాట్లాడటం కానీ, సనాతన ధర్మం గురించి మాట్లాడటం కానీ, ఎజెండా మొత్తం మీదే.
ఎవరు చెప్పరండి, ఎవరు చెప్పరండి. తన ఓన్ స్పీచ్, తను తన దానికి కారణం ఉంది.
అయినా ఎజెండా మీదే ఎత్తుకున్నారన్న.
అదే చెప్పాను కదా, సౌత్ మొత్తంగా పవన్ కళ్యాణ్ ఒక నాయకుడిగా ఎదిగే కార్యక్రమం కోసం ఆయన నిర్దేశించుకున్నట్టు కనపడుతుంది. ఇప్పుడు తెలంగాణ గురించి ప్రస్తావిస్తే ఇంకొక తెలుగు రాష్ట్రం, మరి తమిళనాడు గురించి ప్రస్తావించడం, ఈ మధ్య మహారాష్ట్రకు ప్రచారానికి పోవడం, ఢిల్లీకి ప్రచారానికి పోవడం, గతంలో మనం ఎప్పుడు ఇంత అగ్రెషన్ మనం చూడలే. అంటే విస్తరించే కార్యక్రమానికి బలమైన ప్రాతిపదిక ఏర్పరచుకుంటున్నట్టు కనపడింది. దాంట్లో కొన్ని వివాదాలు కూడా ఆయన తలకు చుట్టుకుంటాయి, కానీ దాన్ని భరిస్తూ ముందుకెళ్లాలనుకుంటున్నాడు, విస్తరణ కోరుకుంటున్నాడు. ఇంకోవైపు మమ అనిపించారు వైఎస్ఆర్సీపీ యొక్క ఆవిర్భావ దినోత్సవాన్ని ఫీజు పోరుతో ధర్నా చేసి కలెక్టరేట్లలో జిల్లా ప్రాతిపదికగా ఏదైతే రిప్రజెంటేషన్ ఇవ్వమన్నారో ఆవిర్భావ దినోత్సవంకి ధర్నా కార్యక్రమానికి లింక్ పెట్టి దాన్ని మమ అనిపించిన తీరు జాలి గొలిపింది. వైఎస్ఆర్సీపీ దగ్గర డబ్బు లేదా? ఉంది, తీయడానికి వెనకాడుతున్నారని అనిపించింది. మరీ ముఖ్యంగా ఓడిపోయినప్పుడు అస్సలు తగ్గకూడదు, కార్యకర్తల్ని ఉత్తేజపరచాలి ఖచ్చితంగా కూడా. మరి ఏదన్నా ఇంకొక డేట్ ఎంచుకుంటారేమో. ముఖ్యంగా మరైతే చూడాలి, ప్రతి సంవత్సరం ప్లీనరీ జరగాలి, పార్టీకి అదొక పెద్ద పండగ. మీరు చూడండి, ఏ ఎన్నిక గెలిచినా పార్లమెంటరీ సెంట్రల్ ఆఫీస్లో నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, రాజ్నాథ్ సింగ్ గారు, నితిన్ గడ్కరీ గారు, మరి ప్రముఖ నాయకులు జేపీ నడ్డా గారు, అందరూ రాష్ట్ర అదే దేశ బీజేపీ అధ్యక్షుడు జేపీ నడ్డా గారు అందరూ వచ్చి సంబరం చేసుకుంటారు కార్యకర్తలతో. పార్టీ ద్వారా గెలిచిన ప్రతి గెలుపుని సంబరం చేసుకోవడంతో పాటు పార్టీ ద్వారా వచ్చిన ఓటమిని సమీక్ష చేసుకోవడంతో పాటు తిరిగి ఉత్తేజపరచడానికి జరిగినప్పుడే కార్యక్రమాలు ఆ పార్టీ మనుగడ సుదీర్ఘంగా ఉంటుంది. ఒకవైపు చెప్తారు ఇరవై ఐదు సంవత్సరాలు ముప్పై సంవత్సరాలు రాబోయే రోజుల్లో మళ్ళా మనమే అధికారంలో ఉంటామని. దానికి నిర్మాణాత్మకమైన ప్రాతిపదిక ఉండాల్సింది కార్యకర్తలు, నాయకుల్ని మమేకం చేయడం, అందరికీ అపాయింట్మెంట్లు ఇవ్వడం, అందరినీ కలవడం, జనంలో ఉండడం, ముఖ్యంగా ప్లీనరీ లాంటివి జరపడం.
సార్, ఆ జనంలో ఉండటం అనే పదానికి అడగదలుచుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు సంక్రాంతి తర్వాత జనంలోకి వస్తానని చెప్పారు, ఆయనే చెప్పారు, ఎవరు అడిగింది కూడా కాదు, ఆయనే చెప్పారు. కానీ ఎందుకు రావట్లేదు అంటారు?
వెయిట్ చేస్తున్నాను, ఇంకా యాంటీ ఇంకంబెన్సీ పెరగాలి, అప్పుడే పోయి ఏం చేస్తాం. ఒక సంవత్సరం సమయం ఇవ్వకుండా వస్తే జనాల నుంచి ఒక సంవత్సరం కూడా కాలేదా కదా అనే కోణం వస్తుంది అన్న ఆలోచనలో ఉన్నట్టు.
ఈ యాంటీ క్రిమినల్స్ రాలేదంటారా?
యాంటీ ఇంకంబెన్సీ ఎప్పుడు వస్తుంది? ఇప్పుడు ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు బఫెట్ భోజనం పెట్టినా, మామూలు భోజనానికి పిలిచిన వ్యక్తికి బఫెట్ ఇచ్చినా కూడా ఏదో ఒక లోటుపాటు అనేది ఉంటుంది. ఒక దాంట్లో కాస్త ఉప్పు తక్కువైందని ఉంటుంది.
లేకపోతే ఒక దాంట్లో స్వీట్ ఎక్కువైందనో ఉంటుంది. యాంటీ ఇంకంబెన్సీ అనేది సహజమైన ఫ్యాక్టర్. దాన్ని ఓవర్కమ్ చేసినప్పుడే నాయకత్వాలు మళ్ళీ రీఎలెక్ట్ అవుతాయి. మీరు చూడండి, మమతా బెనర్జీ గారు మూడు సార్లు గెలిచారు, నరేంద్ర మోడీ గారు మూడు సార్లు ప్రధానమంత్రిగా వరుసగా గెలుస్తున్నారు. మరి అనేక రాష్ట్రాల్లో రిపీటెడ్గా మనం చూసాం, జ్యోతి బసు గారు ఒరిస్సా ముఖ్యమంత్రి గారిని, లేకపోతే చంద్రబాబు నాయుడు గారు కూడా రీఇటరేట్ అయ్యారు. మీరు గమనించండి, తొంభై ఐదులో అధికారం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు తొంభై తొమ్మిదిలో మళ్ళీ అధికారంలోకి వచ్చారు కదా.
తొంభై ఆరులో తీసుకున్నారు.
సో ఖచ్చితంగా కూడా రీఇటరేట్ కావడం గొప్పగా ఉంటుంది. ఉన్న స్థానాన్ని కాపాడుకొని మరింతగా గెలుపని. ఇప్పుడు అదే గొప్పతనం కేంద్రంలో ఉన్న భారతీయ జనతా పార్టీ సీట్లు పది సీట్లు ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు, మొదటిసారి కన్నా రెండోసారి ఎక్కువ కావచ్చు, రెండోసారి కన్నా మూడోసారి కాస్త తక్కువ కావచ్చు, కానీ అధికారం తిరిగి నిలబెట్టుకోవడం అనేది గొప్ప విషయం.
కూటమి ఎన్ని సంవత్సరాలు ఉంటుంది?
జనసేన అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు చెప్పిన దాని ప్రకారం పదిహేను సంవత్సరాలు కూటమి ఖచ్చితంగా కలిసే ఉండాలని ఆయన కోరుకుంటున్నాను.
కలిసి ఉంటాం కాదు, అధికారంలో.
అది మనం ఎలా చెప్తాం? మనం ఏమన్నా జ్యోతిష్యం చూస్తున్నాం కార్తీక్ గారు? మనం అస్ట్రాలజర్ కాదు, గ్రహ బలాలు స్థితులు చెప్పలేం. ఇంకా ఉగాది కూడా రావాల్సి ఉంది.
అదే జగన్మోహన్ రెడ్డి.
ఎవరైనా చెప్తే వినడం తప్ప మనం మన గురించి కూడా అడిగి తెలుసుకోవాలి.
సరే, ఇప్పుడు నాకు ఇంకో మాట కూడా చెప్పండి. ఇప్పుడు సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ, అది ఎక్కడో క్యాడర్లో కూటమిలో ఇబ్బంది పెట్టే అంశం, అవునా కాదా? ఎలా వచ్చిందో సాధ్యం?
ఎవరి కేడర్కి ఇబ్బంది పెట్టే అంశం?
చంద్రబాబు నాయుడు గారిని గతంలో ఏ రకంగా మాట్లాడారు? సోము వీర్రాజు గారు వైసీపీకి దగ్గరగా ఉన్నారనే అపవాదం ఆయన మీద ఉందా లేదా?
మరి చంద్రబాబు నాయుడు గారు నరేంద్ర మోడీ గారిని గురించి ఏమనలేదా? పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు గారిని గురించి కానీ నారా లోకేష్ గారిని కానీ ఏమనలేదా? అనేకం అనుకుంటే మళ్ళీ తిరిగి కలవడమే మమేకం అనేది ఉంటుంది. అనేకం వేరు, మమేకం వేరు. ఖచ్చితంగా కూడా రాజకీయాలు ఇవన్నీ విమర్శలు ఉంటాయి, ప్రశంసలు ఉంటాయి, కలిసిపోవడం ఉంటాయి, విడిపోవడం ఉంటాయి. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఉగాది పచ్చడి లాంటివి.
మీ పార్టీలో రెండు వర్గాలు ఉన్నాయటువంటిది, ఒకటి ప్రో వైసీపీ, రెండు ప్రో బీజేపీ. మీరు కొత్తగా వచ్చారు కానీ జనరల్గా ఆ పార్టీ మీద ఉన్నటువంటి మీరు కూడా కామెంట్ చేసినట్టున్నారు గతంలో, నాకు తెలిసిన మీడియా సాక్షి కామెంట్ చేసినట్టున్నారు. ఆ పార్టీలో రెండు వర్గాలు ఉంటాయి, సోము వీర్రాజు, విష్ణువర్ధన్ రెడ్డి, ఇది ఒక రకమైన బ్యాచ్. తర్వాత పురంధేశ్వరి, ఈ ఈ ఈ ప్యాటర్న్ ఆఫ్ పీపుల్ ఒక ఒక రకమైనటువంటిది, అవునా కాదా? ఇప్పుడు సోము వీర్రాజుకి రావటం మీద కొంత క్యాడర్లో అసంతృప్తి సోషల్ మీడియాలో మీకు కూడా కనపడి ఉంటుందని అనుకుంటున్నాను. అయితే మీరు దాస్తున్నారు మీడియా ఇంటర్వ్యూలో.
సోషల్ మీడియాలో అన్నీ పట్టించుకుంటే రాత్రి నిద్ర రాదు అందరికీ. నేననేది అసలు పట్టించుకోవద్దు. సోషల్ మీడియాని సరదాగా తీసుకోండి, దాంట్లో మనకు పనికొచ్చే అంశం వరకే తీసుకోండి. కానీ నేను చెప్పేది ఒకటే, నేను భారతీయ జనతా పార్టీ జెండా మోయడానికి వచ్చా, సభ్యత్వం తీసుకున్నా, సాధారణమైన సభ్యుడిగా ఉన్నా. నా నాయకత్వం నాకేం పని చెప్తే అంతవరకే. దాని తర్వాత వాళ్ళు ఏదైనా డిజిగ్నేషన్ ఇస్తే సంతోషం, అంతేకాకుండా దాని తర్వాత ఎదిగితే ఇంకా సంతోషం.
ఏం ఆశిస్తున్నారు?
అంతకు మించి ఆశలు అనేకం ఉంటాయి, అన్నీ బహిరంగంగా ఎందుకు చెప్తాం కార్తీక్ గారు? కానీ ఆశల గురించి అప్పుడే వ్యక్తీకరించాల్సిన అంశం లేదు. నేనేది తొందరపడదలుచుకోవట్లేదు.
బాగుందా పార్టీలో?
హండ్రెడ్ పర్సెంట్ ఇది భారతదేశం కోసం పనిచేస్తున్నాం అనే ప్లాట్ఫామ్ ఏదైతే ఉందో, ముఖ్యంగా భారతీయ జనతా పార్టీలో ఆ తృప్తి ఉంది, బ్రహ్మాండంగా ఉంది.
రిసీవింగ్ ఉందా బాగా?
బ్రహ్మాండమైన గౌరవం ఉంది, అందరితో కలిసే అవకాశం ఉంది. పాత రోజుల్లో నేను ఏదైనా డిబేట్లో అటు ఇటు మాట్లాడిన వాళ్ళు ప్రతి ఒక్కరిని కలిసా. అదేవిధంగా నారా చంద్రబాబు నాయుడు గారిని, లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారిని కలిసే ప్రయత్నంలో ఉన్నా. ఈరోజు ఒక పెళ్లికి వెళ్ళినప్పుడు నారా లోకేష్ గారిని కలవడం జరిగింది, మాట్లాడుకోవడం జరగలే కానీ షేక్ హ్యాండ్ ఇవ్వడం జరిగింది.
లోకేష్ గారిని కలిశారు.
ఎస్, మొదటి స్టెప్ అంటే అనిత గారు కూడా నన్ను పలకరించారు, హోంమంత్రి గారు ఈరోజు పెళ్లిలో.
మొదటి స్టెప్ జరిగింది.
అదేవిధంగా వైసీపీ నాయకులు, ఇప్పుడున్న పార్లమెంట్ సభ్యులు కూడా పలకరించారు.
ఏ రవిచంద్ర రెడ్డి గారు గట్టిగా మాట్లాడారు మా మీద అన్నారా?
అన్న బాగున్నారా అన్నారు.
అదేలేండి. Thank you sir, thank you so much.